కోట్లాది హైందవుల ఆరాధ్య దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు. భక్తుల పాలిట కల్పతరువైన శ్రీ శ్రీనివాసుని దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో వస్తుంటారు. స్వామివారిని కనులారా వీక్షించే క్షణకాలమే అయినా దివ్య మంగళ స్వరూపాన్ని మన కళ్ళల్లో కొలువుతీరేలా చూస్తుంటాం. స్వామివారు స్వయం వ్యక్తమై ఆనంద నిలయంగా పిలువబడుతున్న ప్రస్తుత గర్భాలయంలో అర్చావతార మూర్తిగా కొలువయ్యారు. 9 అడుగుల నిలువెత్తు వేద రూపంగా వెలిశాడు శ్రీహరి. ఇక శ్రీవారి ఆలయంలో ఎన్నో అంతు చిక్కని రహస్యాలు ఉన్నాయని అంటుంటారు. స్వామివారు స్వయంగా వెలిశారు కాబట్టి అనేక రకాలైన ప్రచారాలు సాగుతూనే ఉంటాయి. శ్రీవారి గర్భాలయంలో మానవులకు తెలియని ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయని చెప్తూ ఉంటారు. శ్రీవారి భక్తులు, స్థానికులు శ్రీవారి గర్భాలయంలో అందరూ మాట్లాడుకునే రహస్య విషయం సముద్రం గురించే. పాలకడలిలో శేషశయనుడైన శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమలలో సాక్షాత్కారం ఇవ్వడంతో ఆ పాలకడలే ఇక్కడ ఉందని వాదన వినిపిస్తుంది. కలియుగ అంతంలో స్వామివారి పాదాల వద్ద ఏర్పడే నీటి ధార జీవకోటికి జీవాధారం అవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. దీంతో ఈ వాదన మరింత బలం చేకూరింది. శ్రీవారి పాదాల వద్ద సముద్రం ఉందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. నిజానికి శ్రీవారి ఆలయంలో ఎలాంటి సముద్రఘోష వినపడదు. స్వామివారి భుజ కీర్తల వద్ద చెవి పెడితే సముద్రఘోష వినపడదని శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు స్పష్టం చేశారు. శ్రీవారి పాదాల వద్ద పూర్వం విరజానది ప్రవహించేదని తమ పూర్వీకులు చెప్పేవారని, కానీ శ్రీవారి పాదాల వద్ద ప్రస్తుతం ఎలాంటి నీటి ప్రవాహం శబ్దం వినపడదని చెప్పారు. ఇవన్నీ కేవలం అపోహలు మాత్రమే అని సోషల్ మీడియాలో వచ్చే ఇలాంటి అపోహలను నమ్మవద్దన్నారు.
ఏక ప్రత్యక్ష వైకుంఠమైన తిరుమల క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు తన పారభౌతికమైన పర వ్యూహ విభవ అంతర్యామి అనే పరిమాణాలకు అతీతంగా అర్చావతార స్వరూపంగా శాలిగ్రామ శిలా స్వరూపంగా తిరుమలలో ఆవిర్భవించారన్నది మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అట్లా ఆవిర్భవించిన శాలిగ్రామ శిలా స్వరూపానికి మనం నేడు తిరుమల శ్రీవారి ఆలయంలో అనునిత్యం పూజలు జరుపుకుంటూ స్వామివారి యొక్క దివ్య పరిపూర్ణమైన అనుగ్రహము ప్రపంచ ప్రజలందరిపైన ఉండాలని, భక్తులందరికీ కోరిన కోరికలు తీరే పదంగా స్వామివారు కరుణా కటాక్షాలతో అనుగ్రహిస్తూ ఉన్నారని భక్తులందరూ లక్షలాది మంది తిరుమలకు చేరుకుంటూ ఉంటారు.
స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది వారి వారి కోరికలు సిద్ధించుకొని తిరిగి స్వామివారిని సేవించుకోవడానికి మరలా మరలా దర్శనానికి వస్తూ ఉంటారు. స్వామివారి యొక్క భుజాలకి చెవు ఆనిస్తే సముద్ర ఘోష వినపడుతుంది అంటుంటారు. అట్లాంటివి కూడా ఏమీ ఉండవు. స్వామివారి యొక్క పాదాల కింద విరజా నది ప్రవహిస్తూ ఉంటుందని, అక్కడ కొంచెం విరజా నది యొక్క ఘోష వినపడుతుందనేది పూర్వకాలం చెప్పేవాళ్ళు. ప్రస్తుతం అంత మనకి ఘోష వినిపించే యొక్క పరిస్థితి లేదు.